నేను భారతీయుడిని, అందుకే నా దేశాన్ని ప్రేమిస్తాను. అయినా భారతీయుల్లో అజ్ఞానం ఉంటే నేను సహించలేను. రాతి బొమ్మల్ని, వేప చెట్లని, మట్టి గుట్టల్ని, పాము పుట్టల్ని పూజించే జాతి నాది. కళ్ళు మాంసాల్ని, రక్తాన్ని, మూగజీవాల్ని, మనిషి ప్రాణాల్ని నైవేద్యంగా అర్పించే జాతి నాది. దొంగ బాబాల్ని, మోసాలు చేసే అమ్మల్ని, కాషాయ యోగుల్ని, పీఠాధిపతుల్ని పూజించి ప్రేమించే జాతి నాది. పరిణామవాదాన్ని స్కూల్లో పకడ్బందీగా బోధిస్తూ పందిని దశావతారాల్లో ఒకటిగా భావించే లెక్చరర్లు, సూర్యగ్రహణం పట్టడానికి గల కారణాన్ని స్కూల్లో శాస్త్రబద్ధంగా వివరిస్తూ ఇంటికొచ్చి గర్భవతిగా ఉన్న భార్యని గ్రహణం చూడొద్దని శాసించే ఫిజిక్స్ ప్రొఫెసర్లు, రాకెట్ని అంతరిక్షంలోకి పంపించే ముందు దాని నమూనాన్ని తీసుకెళ్లి చెంగాలమ్మ గుడిలో పూజ చేసే సాంకేతిక నిపుణులు, పురాణ కాలంలోనే వినాయకుడికి ఏనుగు తలను అమర్చినటువంటి పరిజ్ఞానం మాకుంది అని చెప్పి ఆల్ ఇండియా సైన్స్ కాంగ్రెస్ సభల్లో ప్రకటనలు చేసే యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్లు ఈ దేశానికి మాత్రమే ప్రత్యేకం.